పాన్ ఇండియా సినిమాల ట్రెండ్ దేశవ్యాప్తంగా భారీ కాంబినేషన్లకు తెరతీసింది. బాలీవుడ్లోనూ కాస్టింగ్ ఎంపికల సరళి మారిపోయింది. ఇది ఉత్తరాది దక్షిణాది స్టార్ల కలయికలో భారీ మల్టీస్టారర్లకు దారి తీసింది. ఇందులో భాగంగానే యంగ్ టైగర్ ఎన్టీఆర్ ప్రతిష్ఠాత్మక యష్ రాజ్ బ్యానర్ నిర్మిస్తున్న వార్ 2లో అవకాశం అందుకున్నాడు. వైఆర్ఎఫ్ తన స్పై యూనివర్స్ని మరో స్థాయికి తీసుకెళ్లేందుకు బాలీవుడ్ అగ్రహీరోలతో సౌత్ పాన్ ఇండియన్ స్టార్లను కలుపుతూ భారీ ప్రాజెక్టులకు ప్లాన్ చేస్తోంది. War 2 Hrithik NTR కలయికలో వస్తోంది. ఇది ఈ ఏడాది మోస్ట్ అవైటెడ్ చిత్రాల్లో ఒకటిగా నిలిచింది. ఇంతలోనే ఇప్పుడు మరో గాసిప్ ఇంటర్నెట్ని షేక్ చేస్తోంది. ప్రతిష్ఠాత్మక యష్ రాజ్ ఫిలిమ్స్ రూపొందించనున్న పఠాన్ 2లో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ని విలన్గా నటింపజేసే ప్రయత్నాలు సాగుతున్నాయనేది ఈ గాసిప్ సారాంశం. కింగ్ ఖాన్ షారూఖ్ పఠాన్ చిత్రంతో 1000 కోట్ల క్లబ్ అందుకున్నాడు. ఇప్పుడు పఠాన్ సీక్వెల్తో పాన్ ఇండియాలో మరో భారీ విజయాన్ని నమోదు చేయాలని ఉవ్విళ్లూరుతున్నాడు. దీనికోసం పుష్పరాజ్ పాత్రలో సంచలనం సృష్టించిన అల్లు అర్జున్ని విలన్గా ఎంపిక చేయాలని యష్ రాజ్ బ్యానర్ భావిస్తున్నట్టు కథనాలు వేడెక్కిస్తున్నాయి. అయితే దీనిని వైఆర్ఎఫ్ అధికారికంగా ధృవీకరించాల్సి ఉంది. పఠాన్లో జాన్ అబ్రహాం విలన్గా నటించాడు. అతడి నటనకు మంచి పేరొచ్చింది. ఇప్పుడు సీక్వెల్లో పుష్పరాజ్ అలియాస్ బన్నీ ఎంట్రీ ఇస్తే అది సౌత్ ఆడియన్కి మరో లెవెల్ ట్రీట్ గా మారుతుంది. తద్వారా దక్షిణాది నుంచి భారీగా వసూళ్లను కొల్లగొట్టాలనే ప్లాన్ యష్ రాజ్ బ్యానర్కి ఉంది. అందుకే అల్లు అర్జున్ని ఒప్పించే ప్రయత్నాలు చేస్తోందని గుసగుసలు వినిపిస్తున్నాయి. యష్ రాజ్ స్పై వర్స్లో చేరడం అల్లు అర్జున్కి కూడా అదనపు మైలేజ్ని పెంచుతుందనడంలో సందేహం లేదు. ఇప్పటికే అతడు పాన్ ఇండియా స్టార్గా గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇప్పుడు షారూఖ్తో కలిసి నటిస్తే అది అతడి స్థాయిని మరింత పెంచుతుందనడంలో సందేహం లేదు. అయితే వైఆర్ఎఫ్ నుండి అధికారిక ప్రకటన ఇంకా వెలువడలేదు. ఒకవేళ ఈ వార్త నిజమైతే షారూఖ్, అల్లు అర్జున్ అభిమానులకు నెవ్వర్ బిఫోర్ ట్రీట్ ఉంటుందనడంలో ఎలాంటి సందేహం లేదు. 1000 కోట్ల క్లబ్ నుంచి 2000 కోట్ల క్లబ్లోకి స్థిరంగా ఎదగడానికి ఇలాంటి ఎంపిక అవకాశం కల్పిస్తుంది.